అన్న కొద్దిగా వెనక్కి రండి.
జగన్ ప్రభుత్వానికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది.
కొద్దిగా చెయ్యి నాకు తీసి.
కానీ ఒక్క పథకం కూడా వారు ఈరోజు ఒక్క పెన్షన్ తప్ప ఈ రోజు ఒక సంపూర్ణంగా పేద ప్రజలకు అందించినటువంటి సంక్షేమ పథకాలు అయితే లేవు. అదే మేమంతా డిమాండ్ చేసేది ఏంటంటే, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలు ఏడైతే విలవిలలాడిపోతున్నారో మీరంతా నిన్నే చూశారు. రేషన్ ఏమో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమో ఇంటింటికే తీసుకెళ్ళి ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమో డిపోల దగ్గరికి ఇచ్చినటువంటి కార్యక్రమాలు చేపట్టింది. అలాగే ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు గ్యాస్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఏ ఇంటికి కూడా 3 సిలిండర్లు ఈ రోజు వరకు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే ఆడవాళ్ళకి 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకందరూ కూడా వాళ్ళు మేమంతా కూడా ఆ రోజు 18,500 రూపాయలు చేయూత ఇస్తే మళ్ళీ ఈరోజు ఎవరికి కూడా ఒక రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే ఉచిత బస్సు అన్నారు, ఆ బస్సు తుస్సు అయిపోయింది. ఎవరు ఏ స్త్రీలు కూడా ఆ బస్సులు ఎక్కించినటువంటి దాఖలాలు లేవు. సో ఇలా ప్రభుత్వం యొక్క పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేస్తారు. కాబట్టి మీరు మీ తరపున అంటే మేము అడిగేది ఏంటంటే ప్రభుత్వానికి రాయండి, ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని చంద్రబాబు నాయుడు పథకాలన్నీ కూడా పేద ప్రజలకు ఏవైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వమని చెప్పేసి మేము మీ తరపున ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పేసి కోరుతున్నాం.
అరకు అసెంబ్లీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నుంచి ఈరోజు సవాలు విసురుతున్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే గనక మీరిచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను 100కి 100% ఆ రోజు నెరవేర్చారు. దమ్ముంటే మీరు నెరవేర్చాలని ఈ రోజు మేమందరు కూడా రోడ్ ఎక్కమని కూడా తెలియజేస్తున్నాం. రైతులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఈరోజు మోసపోయామో వాటన్నిటి మీద డిమాండ్ చేయడానికి వాళ్ళందరూ కూడా ఈ రోజు తరలి వచ్చి రోడ్డెక్కినటువంటి పరిస్థితి ఈ రోజు గమనిస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా మా మీడియా సోదరులకు ఒకటే మేము విన్నవించుకుంటున్నాం, ఇది మేమిచ్చిన హామీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా ప్రతి క్యాలెండర్ ప్రతి నెల కూడా ఇచ్చి మరి ఇదిగో పలానా రోజు మీకు ఈ స్కీమ్ ఇస్తున్నామన్నారు. ఆ రకంగా మాట ఇచ్చారు. మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఆ రోజు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అందించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వారిని కాదని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలలో భాగంగా అబద్ధాల హామీ ఇచ్చారు, ఆ హామీలన్నీ కూడా ఈరోజు నెరవేర్చాలా? నెరవేర్చని ఎడల సంవత్సరం ఈ రోజుతో ఇది మంచి ప్రభుత్వం అని వచ్చారు మీరు. ఇది ఈ రోజు వెన్నుపోటు దినంగా మేము ఈ రోజు ప్రకటిస్తున్నాం. జూన్ 4వ తారీఖున ఈ రోజు రిజల్ట్ వచ్చిన దినంగా ఈ రోజు సంవత్సరం అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. ఖచ్చితంగా అడుగు అడుగున కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే ప్రతిరోజు ఈ రకంగానే ప్రతి మరి గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ కూడా తిరిగే పరిస్థితి వస్తాదని ఈరోజు హెచ్చరిస్తున్నాం. కాబట్టి 100కు 100% మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఇప్పుడు వరకు ఒక పెన్షన్ తప్ప, అది కూడా అరకోర పెన్షన్, ఫుల్ పెన్షన్ కూడా కాదు, అరకోర పెన్షన్. ఇప్పుడు గతంలో ఇచ్చినటువంటి పెన్షన్ని మీరు వేరే వేరే సర్క్యులర్ జారీ చేసి ఈరోజు అందరినీ కూడా ఏరివేసి అతి తక్కువ మందిని పెన్షన్దారులుగా ఈరోజు మీరు చేర్చి ఉన్నారు. కాబట్టి ఇటువంటి మాయా మాటలు కాకుండా ప్రజలు ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో ఇటు విద్యార్థినులు అయితే కానివ్వండి, రైతులు అయితే కానివ్వండి, ఉద్యోగస్తులు అయితే కానివ్వండి, ఉన్న ఉద్యోగాన్ని కూడా పీకేసినటువంటి ఈ ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలం ప్రజల వైపే ఉంటూ ప్రజల కొరకే ఈరోజు జగనన్న మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజల వైపు ఉండాలని పిలుపు ఏదైతే ఇచ్చారో వెన్నుపోటు దినంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం అనే గారి యొక్క ఆధ్వర్యంలో మీరందరి యొక్క సహకారంతో మరి మీ మీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీసుకొచ్చి మన గ్రామంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాలు కూడా ఖచ్చితంగా మనం చర్చించుకోవాలి. ఈరోజు గత ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ఏ పథకాలైతే తూచా తప్పకుండా ఇచ్చారో దాన్నే కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్నే 15,000 అమ్మ ఒడి ఇస్తున్నారు కదా, నేను వస్తే ప్రతి ఒక కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తానని మాట ఇచ్చారు. అందులో ఏది సూపర్ 6 లో భాగంగా. అలాగే 6 నెలలకి 3 సిలిండర్లు ఇస్తానన్నారు, మహిళలకి ఉచిత బస్సు అన్నారు, అదేవిధంగా రైతన్నలకు 20,000 రూపాయలు నేను ఇస్తానన్నారు. అదేవిధంగా ఇంకా ఇలా చెప్పుకొని పోతే మీ ఇంట్లో అక్క చెల్లెమ్మలు ఉన్నారా, మీ ఇంట్లో మీ మమ్మీకి ఇంత వస్తుంది, మీ పిల్లలకి ఇంత వస్తుంది అని ఆ రోజు ప్రగల్భాలు పలికినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజుతో సంవత్సరం పూర్తయిన సందర్భంలో వాళ్ళు ఏమి చేశారని ఈరోజు ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు, ప్రతి ఒక్క విద్యార్థి కన్నీటి గాథ ఈరోజు మనము తీసుకురావాల్సిన పరిస్థితి ఈరోజు కల్పించారు వాళ్ళు.
మిగతా ప్రభుత్వ పథకాలు మన ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు లాంటిది ఎవరికి కూడా అందినటువంటి దాఖలాలు అయితే లేవు. ఆ రోజు మనం చేయూత డబ్బులు ఇచ్చాము, అలాగే విద్యా దీవెన ఇచ్చాము, వసతి దీవెన ఇచ్చాము, అమ్మఒడి ఇచ్చాము, రైతు భరోసా ఇచ్చాము. ప్రధానంగా రైతులకి ఇప్పుడు ఏంటంటే ఈ సీజను వాళ్ళు ఏంటంటే విత్తనాలు వేసుకునేటటువంటి పరిస్థితి, దుక్కి పశువులు కొనేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు రూపాయి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు గద్దెనెక్కే ముందు? మీ వైఎస్ఆర్ ప్రభుత్వానికన్నా చాలా మంచి పథకాలు మేము ఇస్తాము, చాలా ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రగల్భాలు పలకడం జరిగింది. వాడికి వత్తాసు పలికిన వాడు ఎవరు? పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్తో పాటేమో బీజేపీ వాళ్ళు కూడా బత్తాసు పలకడం జరిగింది. కానీ ఈ రోజు ఏం జరిగింది? మనమంతా కూడా ఈరోజు మోసపోయి ఈరోజు మనం తీవ్రమైనటువంటి నష్టాన్ని సవిచూసి ఈరోజు సుదూర ప్రాంతాల నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అనేటటువంటి జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులు దాపురిస్తే భవిష్యత్తులో మనకు ఎవరికి కూడా మరి ఎటువంటి ఆదరణ ఉండదు అని చెప్పేసి ప్రభుత్వం వల్ల నేనైతే భావిస్తున్నాను. కాబట్టి మనమంతా కూడా ఇంకా దీనికన్నా ఇంకా సంఘటితంగా రాబోయేటటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని ఇంకా వీరు వేసేటటువంటి తప్పుడు విధానాలకి మనం ఇంకా కూడా రియాక్ట్ అయ్యి ఇంకా గ్రామ గ్రామాన్న ఈ యొక్క విషయాలు చేరవేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి మీరు ఇంత వ్యయప్రయాసాలకు వచ్చినటువంటి మీ అందరూ కూడా జీవితాంతం నేను రుణపడి ఉంటానని చెప్పేసి తెలియజేటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ అనేటటువంటిది ప్రభుత్వం యొక్క పథకాలు ఇవ్వడం కానీ చేయడం కానీ అన్నీ మన కల్లారా చూసాం, చేసాం, ఇది అన్నీ కూడా చేసిందే. కానీ ఈరోజు ఏంటంటే వాళ్ళు సంపద సృష్టిస్తామన్నారు, సంపద లేదు, ఆఖరికేమో అప్పుల్లో మునిగిపోయేటటువంటి పరిస్థితి క్రియేట్ చేసి వదిలేశారు. ఈరోజు సంపద సృష్టిస్తున్నారని చెప్పేసి అంటే ఏంటంటే వెళ్ళి 1,37,00,000 రూపాయలు, ఆ 37,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ డబ్బులంతా ఎవరికి ఏం చేశారు, వారి జేబులు నింపుకోవడానికి ఉపయోగించుకున్నారు తప్ప ఆ డబ్బులైతే ఈ రోజు వరకు ప్రజలకి రూపాయి అందినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా ప్రజలకు జరుగుతూ ఉన్నటువంటి మోసాల మీద ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ, వెన్నుపోటు గ్యారంటీ అనేటటువంటి కార్యక్రమం ఈరోజు మేము చేపట్టడం జరిగింది. మా యొక్క నియోజకవర్గ పరిధిలో కొన్ని వేలాది మంది జనాలతో ఈరోజు ఈ కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. ప్రధానంగా బాబు గద్దెనెక్కే ముందు మీకందరికీ వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కన్నా మా ప్రభుత్వము వస్తే మీకు ఇంకా దానికి రెట్టింపు పథకాలు ఇస్తామని చెప్పేసి ఊకదంపుడు దంచి ఈరోజు గద్దెనెక్కడం అనేటటువంటి జరిగింది. ఆయన గద్దెనెక్కినప్పటి నుంచి ఈ రోజు వరకు సుమారు సంవత్సరం రోజులు కాలం పాటు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో ఒక్క పెన్షన్లు తప్ప ఆ పెన్షన్లు కూడా అరకొర పెన్షన్లు మాత్రమే ఈరోజు ప్రజలకు చేరుతూ ఉంది. ఉన్నటువంటి పెన్షన్లో కోతలు కోసి ఈరోజు అమలు పరుస్తూ ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. బళ్ళు పెట్టి ప్రజలకు చేరువగా ఇంటికే తీసుకెళ్ళి ఇచ్చినటువంటి దాఖలాలు. కానీ అలా ఉంటే మరి మాకు మోసం చేయడానికి వీలవ్వదే అనుకున్నారో ఏమో మరి కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ బళ్ళు మీద వెళ్తే ఒక 50 ఇళ్ళకే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి మేము బస్తాలతో పట్టుకెళ్ళి అమ్ముకోవడానికి వీలవ్వదనుకున్నారో ఏమో మరి. ఈరోజు ఏం చేశారంటే డిపోల దగ్గర తీసుకొచ్చి సుమారు 250-300 రైతులకు ఒకే దగ్గర బియ్యం ఇచ్చేటటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు ఒకేసారి బస్తాలతో ఎత్తుకుపోవడానికి వీలవుతుందనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మరి ఇలా పోతే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు మేము వస్తే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ 3 సిలిండర్లు ఈ రోజు వరకు ఏ ఇంటికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే స్త్రీలకేమో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి అన్నారు. మరి ఈ రోజు వరకు ఆ ఉచిత బస్సులు ఎక్కడ తిరుగుతున్నాయో తెలియట్లేదు. మరి రాజధానిలో తిరుగుతుందో లేదనుకుంటే మరి ఆకాశం మీద తిరుగుతుందో కూడా ప్రజలకు తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే 45 సంవత్సరాలు నిండినటువంటి స్త్రీలకు అందరికీ కూడా ఆ రోజు మరి వైఎస్ఆర్ ప్రభుత్వము చేయూత డబ్బులు అనేటటువంటిది 18,500 రూపాయలు చొప్పున ఇచ్చేటటువంటి దాఖలాలు. మరి ఈసారి 2 సంవత్సరాలమైన అయినప్పటికీ కూడా ఒక్క స్త్రీ కూడా చేయూత డబ్బులు అందినటువంటి దాఖలాలు లేవు. అంటే వాళ్ళకి ఒక్కొక్క స్త్రీకి సుమారు 36,000 37,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వము బాకీలో ఉన్నది. అది కూడా చెల్లించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే రైతు భరోసా డబ్బులు ప్రతి రైతుకి 12,500 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేటటువంటి వాళ్ళు, మరి ఈ వాళ్ళేమో గద్దెనెక్కిన తర్వాత 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ రోజు వరకు 20 పైసలు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే ఇదంతా కూడా మరి ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం.